నా అంజన ఈ లోకంలో ఎక్కడో ఉంది, కానీ ఎక్కడుందో తెలియదు. నా అంజన నాకు కావాలి, నేను తనతో బతకాలి. అలా జరగాలంటే నువ్వు సరెండర్ అవ్వాలి, లేదంటే నేనే నిన్ను వెళ్ళి కిరికించేస్తాను.
నేను ఇక్కడే ఉన్నాను, రండ్రా.
సాలే ఊపర్
చిన్నప్పుడు చూసిన రమణ వేర్రా. ఇప్పుడు నా పవర్ ఏంటో తెలుసా నీకు? బాంబేలో నా పొజిషన్ ఏంటో తెలుసా? హార్బర్ మొత్తం నా కంట్రోల్లో ఉంది. రియల్ ఎస్టేట్ కింగ్, 17 బిజినెస్లు, 10 ఇల్లీగల్, 7 లీగల్. రమణ అంటే భయం. ఇవన్నీ వదిలేసి ఒక అమ్మాయి కోసం జైలుకెళ్ళి చిప్పకూడదు తినమంటావా? వెంటనే ఊరెళ్ళిపో, లేదంటే చస్తావురా.
ఇంకా ఎన్ని రోజులు ఇలా టైం వేస్ట్ చేస్తావు? నీలాంటి వాడు 5 స్టార్ హోటల్లో ఓనర్ లెవెల్లో ఉండాలి.
నువ్వు నా బ్రెయిన్ వాష్ చేస్తున్నావు అని పక్కాగా అర్థమైంది. మ్యాటర్ ఏంటో చెప్పు.
సరే, స్ట్రైట్గా మ్యాటర్కి వస్తాను. ఈ గ్యాంగ్ నుంచి తప్పించుకోవడానికి ఒక సూపర్ ఐడియా ఉంది.
రేయ్, నా దగ్గర 1.25 లక్ష ఐడియాలు ఉన్నాయి, కానీ ఏ ఒక్కటి వర్కౌట్ అవ్వాల. మా అనిమల్స్కి దొరికిపోవడం, జీతం బొక్కడ్డం. ఒక్క ఐడియా వచ్చిందని ఓ ఫోజు కొట్టుకో.
ఏ పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు. ఒకవేళ రమణ జైలుకి వెళ్తే నువ్వేం చేస్తావు?
ఓ అర డబ్బా బియ్యం తక్కువ పడేస్తాను.
ఏ రమణ జైలుకి వెళ్తే ఈ గ్యాంగే మటాష్, తర్వాత నువ్వు ఫ్రీ బర్డ్.
అయితే నన్ను ఏం చేయమంటావు?
రమణ సెల్ ఫోన్ ఓ అరగంట కావాలి.
రే, అది ఏమన్నా అద్దె సైకిల్ అనుకున్నావా గంటకి అరగంటకి రెంట్కి ఇవ్వడానికి? వాడికి తెలిసిందంటే నన్ను పీస్ పీస్ చేసి కాకులకి మీల్స్గా వేస్తాడు. ఇదిగో రూపాయి, పీసీఓకి వెళ్ళి చక్కగా ఫోన్ చేసుకో. ఆ ఫోన్ తేవడం కుదరదు.
ఏయ్, రక్తం చిందించుకుంటే స్వతంత్రం రాదే.
రే, నువ్వు నీ ఫిగర్తో జాలీగా ఉండడానికి నేనెందుకు రక్తం చిందించాలి?
నీ మంచిగా చెప్తున్నాను రా. నువ్వు కారులో తిరగొద్దా? అంబరిలో గొప్పడి కావద్దా? ముంబైకి డాన్ అయి పాతుకుపోవద్దా? రేయ్, ఈ ఇండియా మొత్తం నీ పేరు మారుమోగిపోవద్దా?
మోగాలి, తెస్తాను, సెల్ ఫోన్ తెస్తా. కానీ ఒకట్రా, నీలాంటి తెలివైన వాళ్లే నాలాంటి అమాయకుల్ని ఎదవల్ని చేసి మానవ బాంబులుగా మారుస్తున్నారు.
బా, మాట్లాడే టైం లేదు. వెళ్ళు వెళ్ళు వెళ్ళు, క్విక్ క్విక్.
ఎస్, అనిమల్స్ లేవు, జూకిళ్ళేమో. తుపాకీని డైనింగ్ టేబుల్ మీద పెట్టారు, గుళ్ళు మించేస్తారేమో బండ వెధవలు.
अबे पकड़ के उसको मार मार साले को, काट दे उसको, छोड़ना मत.
కర్మ.
ఏంట్రా గొడవ?
చూడన్నా, మన దగ్గర పనిచేసి మనకే ద్రోహం చేసేట, నరికేయాలని.
రేయ్, ఇక్కడేం పనిరా నీకు?
అన్న, సామాన్లు కడిగి కడిగి తోమి తోమి ఎండబెట్టి ఇవన్నీ.
ఏమైంది?
నా వల్ల కాదు. ఎందుకురా కొట్టావు?
ఆఫ్టర్ ఆల్ ఒక సెల్ ఫోన్ తీసుకురావడం నీ వల్ల కాలేదా?
రే, నే అన్నది ఫోన్ గురించి కాదురా, ఆయాసంగా ఉంది, ఇంక పరిగెట్టడం నా వల్ల కాదని. ఇదిగో ఫోను.
Oh sorry sorry sorry.
ఈ సారీ కనిపెట్టినోడిని చాచి కొట్టాలి. అబ్బా, ఏంటి నెంబర్ వెతుకుతున్నావా? వాడికి అమ్మాయిలు పిచ్చి లేదే.
Auditor Muralidhar number.
ఆ బక్క పీనుగు నెంబర్ ఎందుకు?
హలో,
నా number 2 account as on date total లెక్కలో చూపించని బ్యాంక్ అకౌంట్స్, ప్రాపర్టీస్, డాక్యుమెంట్స్ అన్ని డీటెయిల్స్ని తీసుకొని ఒక పెన్ డ్రైవ్లోకి ఎక్కించి నా ఆఫీస్కి తీసుకురండి.
సార్, మీరు అడిగేది బాగా సీరియస్ మ్యాటరు. ఇది పై అఫీషియల్సీ తెలిస్తే మన అకౌంట్లో 100 రూపాయలు కూడా మిగలవు. మీ అసిస్టెంట్ మనీని పంపించారంటే.
నేను మణిని చిన్న పని మీద తమిళనాడు పంపించాను. ఎంత లేటైనా పర్వాలేదు, మీరు ఆఫీస్కి వచ్చేయండి.
సరే సార్, ఓకే.
రే, రమణ వాయిస్ని మిమిక్రీ చేసి అదరగొట్టేశావరా.
అదేం లేదు మావా, కొంచెం ముక్కు బిగబట్టి మాట్లాడితే రమణ వాయిస్ వచ్చేస్తుంది.
ముక్కు గోక్కుంటూ చేస్తే తమన్నా వాయిస్ వస్తుందా? రే, ఊరికే కథలు చెప్పకరా. నువ్వన్నీ పక్కాగా ప్లాన్ ప్రకారమే చేస్తున్నావు, కానీ నీ ప్లాన్లో బొక్క ఉంది.
ఏంటది?
ఇప్పుడు ఆ మణి అనిమల్ బొంబాయిలో ఉన్నాడు. ఈ బక్క పీనికి డౌట్ వచ్చి మణికి ఫోన్ చేస్తే తేడాలు వచ్చేవా?
నిజమే కదా.
వెయిట్, ఇప్పుడు తెలుగోడి పవర్ ఏంటో నేను చూపిస్తా.
రేయ్, సెల్ ఫోన్ మర్చిపోయాను, ఇంటికి పోనీ.
ఎంతసేపు మొక్కాయిరా?
అన్న ఫోన్ చేస్తున్నాడు. చెప్పనా?
రే, నువ్వు వెంటనే బయలుదేరి తమిళనాడులో తూత్తుకుడికి వెళ్ళు. అక్కడ పొడవైన నామాలు పెట్టుకుని నల్లపెట్టి పట్టుకుని టీటీఆర్ ఉంటాడు. ఆయన దగ్గరికి వెళ్ళి శుక్రవారం వర్షం పడుతుందని చెప్పు.
అలా చెప్తే
గురువారమే మేడ మీద ఆరేసిన బట్టలన్నీ తెచ్చేసుకుంటాడు. తెంగర వేధవ. ఇది కోడ్ వర్డ్. ఇది ఆయనతో చెప్పి ఆ పెట్టిలో ఉన్న డైమండ్స్ అన్ని తీసుకుని వెంటనే బయలుదేరరా.
సరేనా?
పోరా పో, తూత్తుకుడిలో నీ తిత్తి తీస్తాడు.
సక్సెస్. ఇదిగో.
ఏంటి తీసుకెళ్లి రమణ రూమ్ లో పెట్టే.
రే ఏంటి రమణ రూమ్ లో పెట్టాలా? అంతకంటే రైల్వే ట్రాక్ మీద తలపెట్టమని సంతోషంగా పెడతాను రా. నేనేమన్నా రమణకు పెళ్ళానా గడిగడికి వాడి రూమ్కి వెళ్ళడానికి? నేను ఈ పని చేయలేను.
లేదంటే నువ్వే ఇరుక్కుపోతావు.
నేనెందుకు ఇరుక్కుంటాను?
ఎందుకంటే దాని మీద నీ ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి. ఫోన్ తీయడానికి వెళ్ళినప్పుడు చేతి గ్లౌస్ వేసుకుని వెళ్ళొచ్చుగా.
రే నేనేమన్నా రమణకి ఫైల్స్ ఆపరేషన్ చేయడానికి వెళ్తున్నానా గ్లౌస్ అవి తొడుక్కోవడానికి? నాకు నిజం చెప్పు, నువ్వు రమణ ఇరికించడానికి ప్లాన్ చేస్తున్నావా లేక నన్ను బుక్ చేయడానికి ప్లాన్ చేస్తున్నావా?
రమణ వచ్చే టైం అయింది, వచ్చాడంటే నీకు ఫైల్స్ ఆపరేషన్ చేస్తాడు. వెళ్ళు వెళ్ళు.
అన్న మీరు సెల్ ఫోన్ మర్చిపోయి వెళ్ళిపోతే నేను తీసుకొద్దాను, వెనక నుంచి వెళ్ళాను, మీరు ముందు నుంచి వచ్చారు. తెలియక దేశాన్ని తెలియక దేశాన్ని తెలియక దేశాన్ని. క్షమించండి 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 క్షమించండి.
ए, दरवाजा बंद करो।
हाँ हाँ ठीक है, आप जल्दी आइए।
హలో
అన్నా చెప్పడన్నా.
మణి ఎక్కడున్నావు?
రమణ అర్జెంట్ గా తమిళనాడు వెళ్ళమన్నాడు, అందుకే తూత్తుకుడి వెళ్తున్నా. ఏంటన్న విషయం?
ఏం లేదు ఏం లేదు, పెట్టే.
సరేనా.
We are from Income Tax Department, Vigilance. Give me your pen drive.
నా దగ్గర ఏం లేదు, మేరే పాస్ కుछ नहीं है।
हमारे पास पक्की खबर है।
Please cooperate with us. Pen drive दीजिए आप, पेन ड्राइव दीजिए। हाँ,
आप इंक्वायरी के बाद ही जा सकते हैं।
नहीं, एक phone.
No no no, phone is not allowed, not allowed. Please come with us. चलिए
चलिए।
చెప్పు.
రేయ్ ఇది సీక్రెట్ మ్యాటరా?
ఏది? శుక్రవారం వర్షం వస్తుంది ఆ మ్యాటర్గా?
రేయ్ ఇది నీకు కూడా తెలిసిందా?
అవునవును, అన్న నాకంతా చెప్పాడు. సరే పెట్టి తీసుకున్నావా?
టీటీఆర్ పెట్టి ఒకట దొబ్బేస్తున్నాడు రా, లేపేయమంటావా?
రే బుద్ధి లేని అనిమల్, తూత్తుకుడికి వెళ్ళి తెలుగు మాట్లాడితే ఎలా ఇస్తాడరా?
లేదురా, తమిళ్లోనే అడిగాను. వెள்ளிకిళమై మళ్ళా వరం అంతేనా?
ఆ టైపులో కాదు, ఇప్పుడు నేను చెప్తాను చూడు, అలాగే అడుగు.
ఎలా అడగాలి చెప్పరా చెప్పరా.
వెள்ளிకళమై పొండాటి ఇన్నోర్తునోడా ఓడిపోపోరా ఈ మ్యాటర్ చెప్తే తమరకు బాగా ఇస్తారు.
వెள்ளிకిళమై ఓం పొండాటి ఇన్నోర్తునోడా ఓడిపోపోరా. ఇదేనా మ్యాటరు? నువ్వు అలాగే ఫోన్లో వెయిట్ చెయ్యి, ఇప్పుడు నాకు ఎలా ఇస్తాడో చూడు. వెள்ளிకిళమై ఓం పొండాటి ఇన్నోర్తునోడా ఓడిపోపోరా.
ఏమన్నావురా? వచ్చే శుక్రవారం నా పెళ్ళం ఎవరితోనో లేచిపోతుందా?
తెలుగు బాగానే మాట్లాడుతున్నావు కదరా, మరి అరవలేదు గరిచావు.
उसको फोन बंद करे, फोन ले लो।
తీసుకోండి సార్.
Thank you.
अरे रमणा का भाई, इधर क्या कर रहे हो? आपके भाई ने कुछ देने के लिए भेजा क्या?
ఎస్.
వద్దు వద్దు, ఎందుకు కొడుతున్నావు?
మా అన్నయ్య దగ్గర డబ్బులు తీసుకొని ఆయనకే ద్రోహం చేస్తావా? ఆడిటర్ని ఇరికించి IT raid జరిగేలా చేస్తావా? నమ్మక ద్రోహం చేస్తావా?
లేదు లేదు, నేను ఏమీ చేయలేదు.
నమ్మక ద్రోహం చేస్తావా? రమణ నీ మీద చాలా కోపంగా ఉన్నాడు.
మాలూమ్
ఇందా, తనతో మాట్లాడు, మాట్లాడు.
ఏంటి రమణ భాయ్, రమణ భాయ్ నన్నే అనుమానిస్తున్నారా? ముంబై రిక్రియేషన్ క్లబ్ పేరు మీద మీరు నడుపుతున్న 16 క్లబ్బుల్లో హై లెవెల్ గ్యాంబ్లింగ్ జరుగుతున్నా నేనేగా మీకు లైసెన్స్ ఇప్పించాను. హార్బర్ లో వారానికి 2 సార్లు ganja, heroin, electronic items import అవుతున్నాయి. ఏ సమస్య లేకుండా మీ గోడౌన్ కి నేనే చేరుస్తున్నాను కదా, అది నా సపోర్ట్ తోనేగా. 32 SI, 8 AC, 3 DC, అందరూ మీ మనుషులేగా. నేను ఒక్కడనే మీకు పని చేస్తున్నానా? వీళ్ళలో ఎవరైనా ద్రోహం చేస్తుంటారు భాయ్. మేరా భరోసా కరో రమణ భాయ్.
ఈ ఇన్ఫర్మేషన్ చాలరా.
ये मिस्टर अशोक तिवारी का घर है। ये मुंबई का सबसे पॉश इलाका है। इस घर की कीमत 3 करोड़ है। एक पुलिस ऑफिसर जिसकी महीना तनख्वाह 32,000 है, वो इस 3 करोड़ के घर में कैसे रह सकता है?